హలో, నన్ను టచ్ చేయకుండా కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
ఆల్రెడీ చెప్పారు కదా. హలో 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 హలో, ఆపండి.
ఎందుకు?
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మనుషులు రాని ఒక మంచి ప్లేస్కి.
ఏవండి, లవ్ చేసుకునే వాళ్ళు బీచ్కి వెళ్తారు, పార్కుకి వెళ్తారు. ఏంటి మీరు ఇటు తీసుకెళ్తున్నారు?
అది అందరికీ. మా నాన్నకి ప్రేమంటేనే పడదు. ఈ మ్యాటర్ మా నాన్న గనక తెలిసిందనుకో మన లవ్ సరిగమప.
అప్పుడిక జీవితాంతం ఇంతేనా?
దానికంటూ ఒక సమయం వస్తుంది యువరాణి, చింతించవలదు.
పొండి,
మీరెక్కండి.
మీరు ఎక్కండి.
హలో, ఏంటి డిస్టెన్స్?
మీరే కదా చెప్పారు.
అది ఆ ఏరియా, ఇది మన ఏరియా, ఓకేనా?
ఓకే.
ఆహా, అన్యాయంగా యాభై కిలోమీటర్లు ఈ సుఖాన్ని పోగొట్టుకున్నావు కదరా శక్తి. మంజు, మంజు, మంజు,
ఏంటండి?
నాకు చాలా ఆశగా ఉంది.
ఎందుకు?
ఇక్కడెవరూ లేరుగా, మనిద్దరమేగా ఉన్నాం.
అవును.
ఏంటంటే ఒకే ఒక్కసారి మాత్రమే.
ఒక్కసారి
ఏం లేదు, ఒకే ఒక్కసారి
మీకేం కావాలి?
ఒక ఉమ్మేవచ్చుగా.
మొదలైందా?
ఈరోజు మరీ మొండికేస్తుందేటి? నేను అందుకే చెప్పాను కారు మార్చవయ్యా అని. అంబాసిడర్ అట అంబాసిడర్. ఛై, కారులో వచ్చిన దూరం కన్నా నెట్టిన దూరం ఎక్కువలా ఉంది. బాయినెట్ కూడా వేడెక్కింది. అరకిలో బియ్యం తెచ్చి ఎసరు పెడితే శుభ్రంగా అన్నం తిని కూడా వెళ్ళిపోవచ్చు.
రేయ్, రోజు అలా తిని తిరగటం కన్నా బండిని శుభ్రం చేసి పెడితే ఏంటి తప్పు?
బావా, శుభ్రం చేసి పెడితే ఆకుండా పరిగెడతదా? ఇంజిన్ మారిస్తే గానీ ఇది బాగుపడదు. నేను ఒకటి అంటాను, తప్పుగా అనుకోకండి. మీ పూర్వీకులు నడిపిన ఈ బండిని మీరు ఇంకా నడపడం చాలా గొప్ప విషయం. ఇన్నిసార్లు రిపేర్ వచ్చిన ఈ బండిని మార్చనంటున్నారే, ఏంటి కదా, ఏంటా పట్టుదల?
బామ్మర్ది, మీ అక్క ఉందే, మీ అక్క.
మా అక్క సంగతి వదిలేండి, నేనేదో పొరపాటున అనేశాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి.
ఏం లేదు, పొలం దాకా వెళ్ళి గడ్డేసి రావాలి. అది మోయటానికి నీలాంటి ఒకటి దొరికాడు, అది వాడి నెత్తి మీద పెట్టాలి, అందుకని రా.
అంతేనా? రండి వెళ్దాం. ఏంటి కారులోనా?
లేకపోతే హెలికాప్టర్లో వెళ్తావా?
అలా అని కాదు, మళ్ళీ ఆగిపోతే నెట్టాలి కదా అని.
ఏయ్, రాను రాను నీ బాగుడు ఎక్కువైపోయిందా? ఉండు, నీకు తిండి తగ్గించమని మీ అక్కయ్యతో చెప్తా.
తగ్గిస్తారు తగ్గిస్తారు.
హై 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 ట్రురా.
ఏంటి బావా, కారు తోలుతున్నావా గేదెలు తోలుతున్నావా?
అలా అదిలిస్తే గానీ కారు ముందు కదలదయ్యా.
అయితే కారుని పొలంలో వదిలే, మేసి వస్తుంది. ఇంకా నయం ఈ కారులో పక్కూరు వెళ్ళలేదు. ఓర్ని, వీడేం చేస్తున్నాడు ఇక్కడ? పక్కనెవరు?
బట్టల కొట్లో చూసిన పిల్ల, ఆ పిల్లనెందుకు గడ్డివాంలోకి తీసుకొచ్చాడు? అయ్యయ్యో,
రేయ్ ఇరుక్కుందిరా. రే బామ్మదే, డోర్ ఓపెన్ కాట్లా.
అది తెలుస్తుందిలే, డోరు కాదు ఇరుక్కున్నది, వాడు ఇరుక్కున్నాడు ఇప్పుడు.
నువ్వు ఉన్నావు కదరా, లాగు.
లాగనా?
చూసిరా ఇరగ్గొట్టేస్తావు.
ఇంకా ఎరగొట్టడానికి కార్లు ఏమున్నాయి బావా? బావా ఇది రానంటుంది, తిన్నంగా మెకానిక్ షాప్కి వెళ్ళి అక్కడ రిపేర్ చేయించుకొని అలాగే ఇంటికి వెళ్ళిపోదాం. ఏ
అటుపక్క డోర్ ఉంది కదా, దాంట్లో దిగుతాను.
అయ్యయ్యో దేవుడా, ముద్దులు పెట్టడంలోనే ఉండిపోయాడు. ఇటువైపు చూస్తాడేమో చూడు. అది పెట్టే ముద్దులకి వాడు బొగ్గలు బూరుల్లో ఉబ్బుతాయేమో, ఇద్దరూ లీనమైపోయారు. దిగేశాడా? అల్లుడు ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను, అల్లుడు నేను ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను, అల్లుడు చక్కని చుక్కని పక్కన ఇరుక్కుపోయావు అల్లుడు.
ఏయ్ కరెక్ట్గా పాడు. ఈ పాటలో అల్లుడని పదం లేదురా.
అదే అదే బావా, నా అల్లుడు ఉన్నాడు కదా శక్తి, వాడు గుర్తుకొచ్చి వాడి మీద ప్రేమతో పాడాలనిపించింది, పాడేశాను అంతే.
అలాగా, సరే పాడు.
ఆ ఆ పాడతా. అల్లుడు అల్లుడు చాలు చాలు రే చాలు అల్లుడు. రేయ్ బావా పిచ్చోడా, బుద్ధులేనోడా, తెలివితో కూడా
మావయ్య,
మామయ్య లేదు, గేమ్ వేయలేదు. ఇప్పుడు మన ఇద్దరిని కలిపి చూశాడంటే చికెన్ స్కిన్లెస్ చేసినట్టు చేసి తగిలిచ్చేస్తాడు.
మావయ్య అలా మర్యాద లేకుండా మాట్లాడకండి.
ఏ ఇప్పుడు అదే ముఖ్యం, మామయ్యకి మర్యాద ఇవ్వాలంట, మర్యాద.
తెలివిలేని ఎదవా.
అయ్యో ఇప్పుడు నేను ఎక్కడ దాచిపెట్టాలో ఏంటో.
కన్నీళ్ళు బావా, నీ రెండు కళ్ళల్లోంచి అలా కన్నీరు ధారాపాతంగా కారుతున్నాయేంటి? ఏమైంది
ఒరే బావా అన్నావు, అదే గుండెలో గుచ్చుకున్నట్టుంది. ఆ తర్వాత పిచ్చోడా, బుద్ధి లేనోడా, తెలివి తక్కువడా, ఏంట్రా ఇది? మీ ఎక్కకి నీకు ఏం తక్కువ చేశానురా? మీ ఇద్దరిని చక్కగానే చూస్తున్నానుగా. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే.
బావా? మనసేదో పాడైపోయినట్టు ప్రేమనగర్లో అక్కినేలా పాడుతున్నావేంటి? అయినా మిమ్మల్ని ఎవరన్నది? వెళ్ళండి.
ఇది నేను మీ ఎక్కతో డీల్ చేసుకుంటాను.
ఆ
రా ఏంటి,
మనసున్న మనిషికి సుఖము లేదంతే.
వెళ్ళు లోపలికి వెళ్ళు.
ఆ మొత్తానికి మూసి దాచేశాడు. వాడెవడు? ఈ చక్రపాణి మేనలుడు. నా తెలివితేటలన్నీ వాడికి వచ్చాయి.
అరే శక్తి, నువ్వేం చేస్తున్నావురా ఇక్కడ?
నానా ఏం లేదు నాన్న, మన పొలాలు అవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను. మావయ్య నువ్వెప్పుడొచ్చావు?
నేనెప్పుడో వచ్చాను అల్లుడు, నువ్వు ఇప్పుడే నన్ను చూస్తున్నావు.
<laughs> చూసారా నా కొడుకెంత శ్రద్ధ?
అది నిజమే, గడ్డి పీకి చూస్తే తెలుస్తుంది నీ కొడుకు శ్రద్ధ ఏంటో.
ఏ మామ్స్, నన్ను ఇరికిద్దామని మా నాన్న వెంట పెట్టుకుని వచ్చావా?
అరే మీ నానేరా రారా గడ్డివాము దగ్గరికి వెళ్ళి గడ్డమ్మాలని తీసుకొచ్చాడు. కానీ ఇక్కడికి వచ్చే కదా తెలిసింది మీరు చేస్తున్న బాగోతం ఏంటో.
అలాగా మావయ్య?
రేయ్
ఏంటి, కొంచెం వెయిట్ చెయ్యి, తర్వాత వచ్చి నీ పని చూస్తాను. ఓకే
రేయ్, గడ్డి ట్రాక్టర్లు ఎక్కించేదాకా ఎవడో మాట్లాడకూడదు.
అయ్యా ఏందంట మాట్లాడితే? అబ్బో
ముందు ఇంజిన్ ఆపు, అసలే డీజిల్ ధర మండిపోతుంటేనే. నమస్కారం వెంకటరాయుడు గారు.
నమస్తే నమస్తే.
నమస్కారం నమస్కారం. అయ్యి బాబోయ్, గడ్డి రెండు లోడ్లు అయ్యేటట్టు ఉంది, రెండు నిమిషాలు ఎక్కించాను.
ముందు డబ్బు పడేయండి.
మనం చేసుకునే అగ్రిమెంట్ ప్రకారం మిగతా డబ్బు పట్టుకొచ్చాను. ఏదేమైనా ఇచ్చిపుచ్చుకోవడాలు సవ్యంగా ఉంటే ముందు వ్యవహారాలు అవి బాగుంటాయి.
మామా, ఎండు కట్టితో పాటు ఆ అమ్మాయిని కూడా తీసుకెళ్ళిపోతారు.
ఏంటి
ఏదో ఒకటి చేసి మేనేజ్ చెయ్యి.
ఏరా, నువ్వు చేసిన దానికి నేను మేనేజ్ చేయాలా?
పోతావా లేదా?
ఏమిట్రా ఏంట్రా బెదిరిస్తున్నావు?
పోతావా లేదా?
డబ్బు కరెక్ట్గా ఉందిగా, అయితే నేను గడ్డి ఎక్కించేస్తాను. అది తప్పకుండా తప్పకుండా.
అయ్యో ఆగవా.
ఏయ్ ఆగవయ్యా, ఏంటి ఆడదాన్ని వాటేసుకున్నట్టు పోతున్నావు?
ఈ పక్క నుంచి గడ్డి ఎక్కించేద్దామని.
ఇటు పక్క తీయకూడదు, ఇటు మంచిది కాదు, వెనక నుంచి తీ.
ఎందుకు? నా గడ్డి నా ఇష్టం, గడ్డి కోసమే.
ఏయ్ నువ్వు గడ్డి కోసం వచ్చావా గొడవ పడ్డానికా? అప్పుడు నేను చెప్పింది నువ్వు విను.
రేయ్, గడ్డి అమ్మేశాక మనకెందుకురా, ఏదో పక్క నుంచి తీసుపోని.
బావా, ఇది నీకు తెలీదు, అక్కకి నాకే తెలుసు. ఇవాళ ఎవరు గడ్డి కొనడానికి వచ్చినా కుడిపక్క తీయమని ఒక సిద్ధాంతి నాతో చెప్పారో అదే ఫాలో అవుతున్నా.
నాకు కూడా ఒక సిద్ధం చెప్పాడు, ఏంటో.
ఏంట్రా వాగుతున్నావు? మా బావ గురించి మర్యాద లేకుండా మాట్లాడతావా?
మీ బావు గారి గురించి మర్యాద లేకుండా నేను ఎప్పుడు మాట్లాడానయా?
ఏమన్నాడు మావయ్య నాన్న గురించి?
అది గనక చెప్తే నువ్వు తట్టుకోలేవురా.
నాన్న గురించి అంటారు?
ఎరా, మా బావనే బుద్ధి లేనోడు అంటావా?
బుద్ధి లేనాడా? వీడన్నాడా లేక వాడే అంటున్నాడా?
నిన్నేం చేస్తానో చూడు.
ఏం చేస్తాడు బాబు?
ఇటువంటి డబ్బు గడ్డి అమ్ముతారట. రై, నీకు గడ్డి లేదు గిడ్డి లేదు, ముందుకు నుంచెళ్ళు.
నేను అగ్రిమెంట్ వేసాను,
రై, కొట్టడం ఆపి ఐదు నిమిషాలైంది, ఇంకెందుకు అరుస్తావు?
ఇంకా కొడుతున్నట్టుగానే ఉంది.
అయిపోయింది, కదులు.
ఆయన నేను ఎప్పుడు అన్నాను? అయినా నేను ఆయన ఎందుకంటానా? పోండిరా, మీ డీలు చాలా ప్రమాదం అయ్యా. ఓడి గుర్తుంచుకోండి, మీరు ఈ గడ్డి ఎలా అమ్ముతారో నేను చూస్తాను.
అయ్యా గడ్డంతా ఎక్కించేయమంటారా?
గడ్డి ఎక్కింతాడంటే గడ్డి నడరా.
మామ్స్ thanks, అద్దర కొట్టేశావు.
welcome. మరి ఇప్పుడు ఈయన్ని మేనేజ్ చేయాలి. రండి.
అగో తలెత్తు కలజోడిది. ఎరా, అతను నా గురించి ఏమీ అనలే కదా, డబ్బేం తీసుకున్నావు?
ఏం అనలేదా? డబ్బా ముఖ్యం. వాడు అన్నమాట చెప్తే కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకోవాలి. అనలేదట, అనలేదు.
పొద్దున్నే పేకల దాకా తిండి పెట్టించి నేను కారు ఎక్కించి ఇక్కడ తీసుకొచ్చాక ఎంత చేయాలో అంతా చేశావు. Thank you. శక్తి రా వెళ్దాం.
అమ్మయ్యా.
మామ్స్ నువ్వు నాన్నతో ఇంటికెళ్ళు, నేను మంజుని దింపొస్తాను.
ఏంట్రా?
రే శక్తి, ఎండ మండిపోతుంది, నువ్వు కారులో వచ్చేయి. ఆ వేస్ట్ వేలో బైక్లో వస్తాడు.
విన్నావుగా, వెళ్ళు వెళ్ళు, తాను వెళ్ళిపోతుందిలే.
సర్లే, మాకు వినపడింది, నువ్వు వెళ్ళి వదిలేసిరా.
నా వల్ల కాదు.
పోతావా లేదా?
పోతాను.
ఏంటి తండ్రి కొడుకులు ఇద్దరు దబాయించేస్తున్నారు?
మామయ్య.
అరే పోరా, నేను చూసుకుంటాను. ఈ అమ్మాయిని ఎక్కడ దాచిపెట్టాడు? కనిపించట్లేదే.
రేయ్, అది కాస్ట్లీ బైకు, నిన్ను నమ్మడానికి లేదు.
ఆ ఆ
నా కళ్ళ ముందే ఉండాలి. నువ్వు ముందెళ్ళు, నేను వెనకొస్తా.
ఎక్కడ దొరికారా నాకు? అమ్మాయిని వదిలిపెట్టొద్దామంటే కుదరట్లేదు.
పశువులు తోలే వాళ్ళు బైక్ తోలితే ఇలాగే ఉంటుంది. త్వరగా రా.
ముందు మీరు వస్తారో లేదో చూసుకోండి ఆ డొక్కు బండ్లు.